ఢిల్లీని వీడుతున్నట్టు rishabh pant ప్రకటించాడు. ఈసారి ఐపీఎల్ మెగా వేలంలో అత్యంత ఎక్కువ ధర పలికిన ఆటగాడిగా rishabh pant నిలిచాడు. లక్నో సూపర్ జైంట్స్ పంత్ను ఏకంగా ఇరవై ఏడు కోట్లకు కొనుగోలు చేసింది. తద్వారా ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక ధర పలికిన ఆటగాడిగా పంత్ రికార్డు సృష్టించాడు. ఇక ఐపీఎల్ వేలంలో లక్నోకు వెళ్లిపోయిన పంత్ ఢిల్లీని వీడుతూ అభిమానులను ఉద్దేశించి ఎక్స్ వేదికగా ఎమోషనల్ పోస్ట్ పెట్టాడు. ఢిల్లీ క్యాపిటల్స్తో ప్రయాణం చాలా అద్భుతమైందని, మైదానంలో ఎన్నో ఉత్కంఠభరితమైన క్షణాలు ఉన్నాయని అన్నారు. ఆయన టీనేజర్గా ఇక్కడికి వచ్చారని, తొమ్మిదేళ్లలో ఎంతో ఎత్తుకు ఎదిగారని, అందుకు అభిమానులే కారణమని తెలిపారు. అభిమానులందరూ ఈ ప్రయాణం ఎంతో విలువైనదిగా మార్చారని, ఎప్పుడూ ఆయనకు మద్దతుగా నిలిచారని, కఠినమైన సమయాల్లో అండగా ఉన్నారని అన్నారు. వేరే జట్టుకు వెళ్తున్నా అభిమానుల ప్రేమ, మద్దతు హృదయంలో పదిలంగా దాచుకుంటాడని, మైదానంలోకి వచ్చినప్పుడల్లా ఎప్పటిలాగే అలరించడానికి ప్రయత్నిస్తారని ట్విట్టర్లో రాసుకొచ్చాడు.